Hello everyone, welcome to our channel Axiom Online Academy. ఎలా ఉన్నారు my dear aspirants? అందరూ కూడా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా మంచి ప్రిపరేషన్లో ఉన్నారని అనుకుంటున్నా. అఫ్ కోర్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో నోటిఫికేషన్లకు సంబంధించి అంత మంచి అంటే ప్రోత్సాహకర వాతావరణం లేదనుకుంటా. బట్ ఎనీవే, నోటిఫికేషన్లు ఉన్నా లేకపోయినా వచ్చేటువంటి నోటిఫికేషన్స్ కోసం కంటిన్యూగా స్థిరంగా ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళనే విజయాన్ని వరిస్తుంది. ఇది మనకి లాస్ట్ నోటిఫికేషన్స్ నుంచి ప్రూవ్ అవుతున్నటువంటి సత్యం. ఎవరైతే నోటిఫికేషన్ వచ్చిన రోజే పుస్తకాలు తీసేటువంటి వాళ్ళకన్నా నోటిఫికేషన్ వస్తుంది అని ముందే ఒక ప్లాన్డ్గా ఒక ప్రణాళికతోటి నిరంతరం శ్రమించి పుస్తకాలతో కుస్తీ పడేటువంటి వాళ్ళని మాత్రమే విజయం వరిస్తుంది. మీరందరూ కూడా అదే మార్గంలో ఉన్నారని ఆశిస్తూ ఈరోజు మన Axiom Online Academy నుంచి ఒక మంచి వీడియోని అయితే మీ ముందుకు తీసుకురావాలని తీసుకొచ్చాను. ఏంటిది అంటే డిప్యూటీ తహసీల్దార్, నాయబ్ తహసీల్దార్ యొక్క జాబ్ చార్ట్. గ్రూప్ 2లో మోస్ట్ క్రేజియెస్ట్ పోస్ట్, గ్రూప్ 2లో మోస్ట్ క్రేజియెస్ట్ పోస్ట్, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి క్రేజియెస్ట్ పోస్ట్ ఏంటంటే డిప్యూటీ తహసీల్దార్ లేదా నాయబ్ తహసీల్దార్ అంటాం. దీనికి సంబంధించినటువంటి విధులు అంటే నాయబ్ తహసీల్దార్ లేదా డిప్యూటీ తహసీల్దార్ అంటాం. వీళ్ళు చేసేటువంటి విధులు ఏంటి, వీళ్ళ యొక్క జాబ్ నేచర్ ఎట్లుంటుంది, జాబ్ చార్ట్ ఎలా ఉంటుంది, అసలు ఏమేం విధులు నిర్వహిస్తారు ఆఫీసులో అని చెప్పేసి ప్రభుత్వం అఫీషియల్గా ఒక డాక్యుమెంట్ని ఒక జీవో లాగా రిలీజ్ చేసింది ఇంతకుముందు. ఆ డాక్యుమెంట్ని వాటిలో పేర్కొన్నటువంటి విధుల్ని ఒకసారి మీ ముందుకైతే తీసుకురావాలనుకుంటున్నా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు, ఎస్పెషల్లీ గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల్లో మంచి క్యూరియాసిటీ ఉంటుంది. అంటే ఏ జాబ్ నేచర్ ఎలా ఉంటుంది, ఏ జాబ్ డ్యూటీస్ ఎలా ఉంటాయి, ఏ జాబ్ చార్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి తెలుసుకుందామని మంచి క్యూరియాసిటీ అయితే ఉంటుంది. ఆ క్యూరియాసిటీతోటే ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీన్ని ఒకసారి చూడండి. మీకు అందరికీ డిప్యూటీ తహసీల్దార్ విధులు, నాయబ్ తహసీల్దార్ జాబ్ చార్ట్ ఎట్లా ఉంటుంది, ఏంటి అనేటువంటి విషయాలు అయితే తెలుస్తాయి. రైట్, ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు రైట్ చూడండి, మనకి Axiom Online Academy నుంచి Indian economy test series అయితే అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ స్టాటిక్ అండి, అంటే ఎలాంటి కరెంట్ ఎకానమీ ఇందులో లేదు. అంటే only static economy 11 units, 1000 plus bits. అది కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి అనుగుణంగా ఇండియన్ ఎకానమీ టెస్ట్ సిరీస్ అయితే మన Axiom Online Academyలో అవైలబుల్ ఉంది. దీన్ని మీరు రాసి చూడండి, డెఫినెట్గా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇది స్టాటిక్ ఇండియన్ ఎకానమీ, అంటే ఎలాంటి కరెంట్ ఎకానమీ లేకుండా ఓన్లీ స్టాండర్డ్ ఒరిజినల్ కంటెంట్ని యూనిట్ వైజ్గా టెస్ట్ సిరీస్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా మీకు ఎగ్జామ్స్లో ఉపయోగపడుతుంది. అట్లాగే తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం, Telangana socio economic survey, especially group 1, 2, 3కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా, అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా వేరే ఎస్ఐ, కానిస్టేబుల్ ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి రీతిలో తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం సోషియో ఎకనామిక్ సర్వేని టెస్ట్ సిరీస్గా తీసుకురావడం జరిగింది. ఇది కూడా ప్రజెంట్ ట్రెండ్కి అనుగుణంగా ప్రజెంట్ వచ్చేటువంటి ఎగ్జామ్స్లో ఎలా అయితే క్వశ్చన్స్ వస్తున్నాయో వాటిని బేస్ చేసుకుని ఆ రూపంలోనే ఇక్కడ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి టెస్ట్ సిరీస్ రూపంలో మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది కూడా మీకు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులే కాకుండా ఇంకా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినప్పుడు కూడా వాళ్ళందరికీ ఉపయోగపడేలాగా ఈ ఇండియన్ ఎకానమీ మరియు తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే టెస్ట్ సిరీస్ని డెవలప్ చేయడం జరిగింది. వీటిని అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి. రైట్, ఇక ఈరోజు మన మెయిన్ వీడియో ఏంటి? డిప్యూటీ తాసిల్దార్ లేదా నాయబ్ తాసిల్దార్ యొక్క జాబ్ చార్ట్. తెలంగాణ రాష్ట్రంలో అంటేనేమో నాయబ్ తాసిల్దార్ అంటాం, జనరల్గా ప్రీవియస్ నేమ్ వచ్చేసి డిప్యూటీ తాసిల్దార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ తాసిల్దార్ అని పిలుస్తాం. మరి గ్రూప్ 2లోని క్రేజియెస్ట్ పోస్ట్ అయినటువంటి డిప్యూటీ తాసిల్దార్ యొక్క విధులు, ఇది నేను రాసింది కాదు, గవర్నమెంట్ ఒక జీవోలో మెన్షన్ చేసినటువంటి జాబ్ చార్ట్. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో డిప్యూటీ తాసిల్దార్ యొక్క జాబ్ చార్ట్ ఒకేలాగా ఉంటుంది, job nature. Right, first point అయితే చూద్దాం చూడండి. Exercise of general control and supervision over the mandal revenue inspectors, village revenue officers and village revenue assistants and other subordinate special staff working at mandal level. అంటే చూడండి, డిటి అంటే ఆఫీస్ సూపరింటెండెంట్. డిప్యూటీ తాసిల్దార్ అంటే ఎవరు? ఆఫీస్కి బాస్ కాదు, బట్ ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్కి బాస్. అంటే ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా చూడవలసింది ఎవరు అంటే డిప్యూటీ తాసిల్దార్. అంటే ఫస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్, ఆర్ఐస్ కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్స్, తర్వాత విలేజ్ లెవెల్లో ఉండే విఆర్ఓలు కావచ్చు, విఆర్ఏలు కావచ్చు, లేదా విలేజ్ లెవెల్లో ఉన్న ఇంకా రెవెన్యూ ఆఫీసర్స్ వేరే పేరుతో ఏమన్నా పిలువబడ్డప్పటికీ వాళ్ళు, లేకపోతే ఇంకా ఆఫీసులో ఉన్నటువంటి సబార్డినేట్స్ ఇంకా అందరూ కూడా ఆఫీస్కి అసలు వస్తున్నారా లేదా, రిజిస్టర్స్ మెయింటైన్ చేయాల్సినటువంటి అటెండెన్స్ రిజిస్టరు బాధ్యత డిప్యూటీ తహసీల్దార్ది. తర్వాత వాళ్ళకి different different types works assign చేయటం, ఆ వర్క్స్ అయిపోయినాయా లేవా అని చూడటం, వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్స్ తీసుకోవడం, ఆ రిపోర్ట్స్ని ఎంఆర్ఓ గారికి త్రూ ఎంఆర్ఓ గారి ద్వారా ఇతర అంటే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి రిపోర్ట్స్ పంపించాల్సినటువంటి బాధ్యత. ఈ మానిటరింగ్ అంతా కూడా మొత్తం మీద ఆఫీస్ మానిటరింగ్ అంతా కూడా చేయవలసింది డిప్యూటీ తహసీల్దార్, DT. Next, review fortnightly two diaries of mandal revenue inspectors and additional revenue inspectors. MRIs అంట, మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్స్, ఏఎంఆర్ఐలు టూ డైరీలు మెయింటైన్ చేస్తారు. అంటే ప్రతిరోజు వాళ్ళు ఫీల్డ్కి, ఎస్పెషల్లీ ఆర్ఐలు అంటే ఫీల్డ్ వర్క్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ఫీల్డ్కి వెళ్తున్నారు, ఏ సైట్స్, ఏ విలేజ్కి వెళ్తున్నారు అని వాళ్ళకు టూ డైరీలు మెయింటైన్ చేస్తారు. ఆ టూ డైరీల్ని మానిటర్ చేయాల్సినటువంటి, రివ్యూ చేయాల్సినటువంటి బాధ్యత కూడా డిటి పైన, డిప్యూటీ తహసీల్దార్ పైన ఉంటుంది. Next, conducting of general enquiries coming within the purview of tahsildar. అంటే తహసీల్దార్ గారు చెప్పేటువంటి ఇంకా ఏదైనా ఎంక్వైరీ, ఒక విషయం గురించి ఎంక్వైరీ చేయండి, ఈ విషయం గురించి లేదా ఈ ఫైల్ గురించి ఎంక్వైరీ చేయండి అని జనరల్ ఎంక్వైరీ చేయమని చెప్తే దాన్ని కూడా ఎంక్వైరీ చేయాల్సినటువంటి బాధ్యత డిప్యూటీ తహసీల్దార్కి ఉంటుంది. Next, important protocol duties. మన మండల పరిధిలో ఎవరైనా మంత్రులు, ముఖ్యమంత్రులు లేదా ఇతర హయ్యర్ అఫీషియల్స్, కలెక్టర్ గారు ఎవరైనా పర్యటించినప్పుడు లేదా ఏదన్నా అధికారిక పర్యటనలు జరుగుతున్నప్పుడు మనం ఆ ప్రోటోకాల్ డ్యూటీస్ని కూడా తహసీల్దారు చూస్తారు. దాంతోపాటు మనకి కూడా అంటే డిప్యూటీ తహసీల్దార్కి కూడా ఆ ప్రోటోకాల్ డ్యూటీస్ అసైన్ చేస్తారు. ఆ ప్రోటోకాల్ డ్యూటీస్ని కూడా చేయాల్సినటువంటి అవసరం డిటి మీద ఉంటుంది. Next, inspection of trees standing on government poramboke land and prevent illicit felling of trees. అంటే గవర్నమెంట్ పోరంబోక్ ల్యాండ్స్, ఎంటీగా ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ప్లాంటేషన్ ఏమైనా జరుగుతుంటే ఆ ప్లాంటేషన్ సంబంధించి, లేదా వాటిలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ చెట్లు ఉంటే ఆ చెట్లని ఎవరైనా తొలగిస్తున్నారంటే అక్రమంగా, ఇలిసిట్ ఫెల్లింగ్ ఆఫ్ ట్రీస్ అంటే అక్రమంగా ఆ ట్రీస్ని ఏమన్నా కట్ చేస్తున్నారా, తర్వాత ఆ ట్రీస్ని ఏమన్నా అంటే వాటిని అక్రమంగా కట్ చేసుకొని తరలిస్తున్నారా, ఇట్లాంటివి వాటిని కూడా మానిటర్ చేయాల్సినటువంటి డ్యూటీస్ డిప్యూటీ తహసీల్దార్పై ఉంటుంది. Next, inspection of quarries and prevent illicit quarrying. అక్రమ మైనింగ్ ఏమన్నా జరుగుతుందా తమ పరిధిలో, ఆ గనులకు సంబంధించి. యాక్చువల్గా ఈ విషయంలో డిప్యూటీ తహసీల్దార్ పాత్ర చాలా నామమాత్రం. గనుల శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు జనరల్గా చూసుకుంటారు. బట్ కాకపోతే inspection of quarries and prevent illicit quarrying అంటే అక్రమ మైనింగ్ ఏమన్నా జరుగుతుందా తమ జ్యూరిడిక్షన్లో, తమ మండల్లో అంటే జనరల్ ఇన్స్పెక్షన్ చేసి అనంతరం పై అధికారులకు రిపోర్ట్ చేసేటువంటి అధికారం కూడా డిప్యూటీ తహసీల్దార్కి ఉంటుంది. Next, కండక్టింగ్ ఆఫ్ అజమాయిష్. అజమాయిష్ అంటే రెవెన్యూలో అజమాయిషీ చేయడం. అజమాయిషి అంటే ఇక్కడ పెత్తనం చలాయించడం అని కాదు, దాని ఉద్దేశం ఏంటంటే మానిటరింగ్ అని. ఇంగ్లీష్లో వాడు ఏంటంటే మానిటరింగ్, అజమాయిషీ చేయడం భూ రికార్డులకు సంబంధించి, తర్వాత ఇంకా భూ పరిపాలనకు సంబంధించి అజమాయిషీ చేయడం. ఇన్స్పెక్షన్ ఆఫ్ సర్వే మార్క్స్ అంటే ఎక్కడైనా ఏదన్నా ఒక పర్టికులర్గా ఒక అగ్రికల్చర్ ల్యాండ్లో ఏదైనా సర్వే, లేకపోతే ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి ఏదైనా సర్వే జరుగుతుంటే ఆ సర్వేకి సంబంధించినటువంటి ఎలా జరుగుతుంది, ఏంటి జరుగుతుందని ఇన్స్పెక్షన్, ఇదంతా కూడా తహసీల్దార్ ఆదేశాలకు అనుగుణంగా ఆ ఇన్స్పెక్షన్ చేసేటువంటి డ్యూటీస్ కూడా డిప్యూటీ తహసీల్దార్కి ఉంటాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఒక జీవోలో మెన్షన్ చేసిందండి. దాంట్లో నుంచి నేను తీసుకొని ఆ పాయింట్స్ని యాజ్ it ఈస్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Next, inspection of village chavadis, assignment cases, alienation cases, lease cases, encroachment cases, waste lands, assessed or unassessed. ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఏంటి అంటే యాక్చువల్ భూ పరిపాలనలో ప్రధానమైన భాగం ఇదే. అసైన్ ల్యాండ్కి సంబంధించి, చావడీలకు సంబంధించి, లేదా అలినేషన్ అన్యాక్రాంతం సంబంధించి, లేదా భూమికి సంబంధించిన గవర్నమెంట్ భూములు ఏమైనా లీజుకి ఇచ్చినా, ఎంక్రోచ్మెంట్ భూ ఆక్రమణలు ఏమైనా జరుగుతున్నా, అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వేస్ట్ ల్యాండ్స్, యాక్చువల్గా వేస్ట్ ల్యాండ్స్ అనకూడదు వాటిని, అంటే గవర్నమెంట్ ల్యాండ్స్లో పోరంబోకు ల్యాండ్స్ ఉంటాయి. ఈ ల్యాండ్స్ అన్నిటికి సంబంధించినటువంటి రెగ్యులర్ మానిటరింగ్, వాటికి సంబంధించి ఏమైనా కంప్లైంట్స్ వస్తే ఆ కంప్లైంట్స్ మీద యాక్షన్ తీసుకోవడం, ఆ కంప్లైంట్స్ని ఎంక్వైరీ చేయటం, తర్వాత ఈ కేసెస్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి పై అధికారులకు రిపోర్ట్ చేయటం, లేదా వీటిలో కోర్టులో ఏమైనా కేసెస్ పడితే వీటికి సంబంధించి ఆ కోర్టులో అడుగుతున్నటువంటి, ఆ కోర్టు అడుగుతున్న గౌరవ కోర్టులు అడుగుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఎప్పటికప్పుడు అందించటం, ఇదంతా కూడా డిప్యూటీ తహసీల్దార్ యొక్క జాబ్ చార్ట్లో భాగంగానే ఉంటుంది. Next, checking of village cash accounts and other important accounts maintain at village level. యాక్చువల్గా విలేజ్ లెవెల్లో విలేజ్ అకౌంట్స్ అని ఉంటాయి. విలేజ్ అకౌంట్ 3, విలేజ్ అకౌంట్ 4 అని పహానీల్లో మనం అప్డేట్ చేస్తూ ఉంటాం. వాటిని విలేజ్ అకౌంట్స్ అని పిలుస్తారు. వాటిని విలేజ్ అకౌంట్స్ అని పిలుస్తారు. ఆ విలేజ్ అకౌంట్స్ని మన అంటే ఖాతాలు అంటాం. జనరల్గా పహానీల్లో మెయింటైన్ చేసేటువంటివి విలేజ్ ఖాతాలు లేదా విలేజ్ అకౌంట్స్ అని పిలుస్తాం. Village account number 1, village account number 2, village account number 3 అని ఇట్లా అరౌండ్ ఒక 10-11 ఖాతాలు ఉండేవి. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మార్పులు జరిగినాయి. ఈ వీటిని కూడా మానిటరింగ్ చేసేటువంటి అధికారం లేదా విధుల్లో భాగంగా డిప్యూటీ తహసీల్దార్ చేస్తారు. Next, fixing of kisti centers and collection centers during kisti season for collection of water taxes. యాక్చువల్గా ఇంతకుముందు భూములకి ఈ 12th point కూడా చదువుదాం చూడండి. Collection of land revenue, loans and non agriculture assessment, one time conversion tax on all other miscellaneous dues to government if any. చూడండి, ఇంతకుముందు ల్యాండ్ రెవెన్యూ వసూలు చేసినప్పుడు కిస్తీల వారీగా భూమి మీద పన్ను వసూలు చేసేది ప్రభుత్వం. ఆ భూమి పన్ను వసూలు డ్యూటీలు, తర్వాత ల్యాండ్ రెవెన్యూ డ్యూటీలు, నీటి తీరువా పన్ను అంటాం, వాటర్ ట్యాక్స్ అంటాం. అంటే ప్రభుత్వం నీటిపారుదల సౌకర్యాలు కల్పించడానికి ప్రభుత్వమే కొంత వసూలు చేసేది, చాలా నామినల్ రేట్లు వసూలు చేసేది అప్పట్లో 1970s 80sలో ఉండేవి. ఇప్పుడు ఇవేవి లేవు. ఈ నీటి తీరువా పన్ను వసూలు బాధ్యతలు, ల్యాండ్ రెవెన్యూ బాధ్యతలు, రుణాలకు సంబంధించి నాన్ అగ్రికల్చర్ అసెస్మెంటు, వీటన్నిటి బాధ్యతలన్నీ కూడా డిప్యూటీ తహసీల్దార్కి ఉంటాయి. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఏంటంటే కన్వర్షన్ ట్యాక్స్ భూమిని అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కి కన్వర్ట్ చేస్తే, అంటే అగ్రికల్చర్ ల్యాండ్ని నాన్ అగ్రికల్చర్ పర్పస్ యూజ్ చేయాలనుకుంటే నాలా అంటాం, నాలా చేయటం, కన్వర్షన్ ట్యాక్స్ని ప్రభుత్వం వసూలు చేస్తుంది. ఇప్పుడు అంతా ఆన్లైన్లో ఫిక్స్డ్ ప్రిస్క్రైబ్డ్ ఆన్లైన్ సిస్టమ్ తోటి వసూలు జరిగింది. గతంలో ఇది కొంత మాన్యువల్ సిస్టంలో వసూలు చేయడం జరిగేది. అప్పుడు కూడా డ్యూటీలు డిప్యూటీ తహసీల్దార్కి ఉండేవి. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్, డిప్యూటీ తహసీల్దార్కి డ్యూటీస్ ఉన్నాయి ఇప్పుడు, కాకపోతే ఆన్లైన్లో నామినల్గా జరిగిపోతుంది. Next, collection of dues pertaining to other department refer to revenue department for collection under revenue recovery act. ఇది ఇంపార్టెంట్ అండి. రెవెన్యూ రికవరీ యాక్ట్, ఏదైనా రెవెన్యూ వ్యవహారాలకు సంబంధించి ఎవరైనా ప్రభుత్వానికి బకాయి పడ్డప్పుడు లేదా ప్రభుత్వానికి కట్టవలసినటువంటి పేమెంట్స్, ఫీజులు కావచ్చు, రుణాలు కావచ్చు, అవి కట్టకుండా చాలా కాలం నుంచి ఎగవేసి అట్లాగనే ఉంటే వాటిని మనం రెవెన్యూ రికవరీ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంటుంది. ఆ రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా ఆ యాక్ట్ని ఉపయోగించుకొని వాళ్ళ దగ్గర నుంచి వాటిని వసూలు చేయడం జరుగుతుంది. ఇది కూడా ఇలాంటి ఈ డ్యూటీస్ కూడా డిప్యూటీ తహసీల్దార్ల విధుల్లో భాగంగానే ఉంటాయి. Next, scrutiny and approval of accounts prepared by the village revenue officers, revenue inspectors of for jamabandi. Jamabandi అంటే ఏంటంటే ఒక విలేజ్లో ప్రతి సంవత్సరం రెవెన్యూ యంత్రాంగం అంతా వచ్చి తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, ఆర్ఐలు, ఇతర అందరు ఉద్యోగులు, రెవెన్యూ ఉద్యోగులు వచ్చి అక్కడ కూర్చొని ఒక జమాబందీ స్పెషల్ ఆఫీసర్ వచ్చి కూర్చొని ఏం చేస్తారంటే ఆ ఊళ్ళో ఆ సంవత్సరంలో జరిగినటువంటి మార్పులు ఏమున్నాయి అంటే ల్యాండ్ అమ్మిన వాళ్ళు ఎవరు, కొన్న వాళ్ళు ఎవరు, ఎవరి అకౌంట్లోంచి ల్యాండ్ కట్ చేయాలి, ఎవరి అకౌంట్కి యాడ్ చేయాలి, ఇట్లా యాడ్ చేసుకుంటూ ఏమన్నా అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్గా మారిందా, లేకపోతే ప్రభుత్వ భూమి ఏమన్నా ఎంక్రోచ్ అయిందా, ఇట్లా మొత్తం ఒక రకంగా చెప్పాలంటే ఆడిటింగ్. జమాబందీ అంటే ఏంది? ఆడిటింగ్. అట్లా జమాబందీ చేసి ప్రజలందరి ముందు, ఊరందరి ముందు రికార్డులని అప్డేట్ చేసే కార్యక్రమాన్ని జమాబందీ అంటారు. ఈ జమాబందీలు ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ సిస్టంలో జరుగుతున్నాయి, ఆటోమేటిక్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఊళ్ళల్లోకి పోయి జమాబందీ ఎక్కడ నిర్వహించట్లేదు, ఆన్లైన్లో జరుగుతుంది. బట్ ఈ పవర్స్ కూడా డిప్యూటీ తహసీల్దార్కి ఉన్నాయి. Next, verification of births and deaths at గ్రామ పంచాయతీ లెవెల్. యాక్చువల్గా గ్రామ పంచాయతీ లెవెల్లో బర్త్ అండ్ డెత్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నాకు తెలిసి గ్రామ పంచాయతీ సెక్రటరీలకు ఉంది. ఇది ఇంతకు ముందు ఈ డ్యూటీ రెవెన్యూ ఆఫీస్కి, తహసీల్దార్ ఆఫీస్కి ఉండే. ఇప్పుడు ఈ duties birth and death certificates municipal అయితేనేమో మున్సిపాలిటీ చూసుకుంటే, అర్బన్లో అయితే, గ్రామాల్లో అయితే గ్రామ పంచాయతీ విలేజ్ సెక్రటరీలకి, పంచాయతీ సెక్రటరీకి ఇచ్చారు I think. ఈ డ్యూటీ లేదు ఇప్పుడు, ఇంతకుముందు ఉండేది. Inspection of fair price shops and rice mills as per rules. Inspection of fair price అంటే రేషన్ షాపులు, ఫెయిర్ ప్రైస్ షాప్స్ అంటే రేషన్ షాపులు, అండ్ రైస్ మిల్స్ అంటే ప్యాడీ ప్రాక్యూర్మెంట్ కానీ, అంటే ధాన్యం సేకరణ, తర్వాత ప్యాడీ ప్రాక్యూర్మెంట్ సెంటర్స్ ధాన్యం కొనుగోలు కేంద్రాలు, తర్వాత రైస్ మిల్ ఇన్స్పెక్షన్, తర్వాత రేషన్ షాపుల ఇన్స్పెక్షన్. ఈ డ్యూటీ అంతా కూడా యాక్చువల్గా రెగ్యులర్ నాయబ్ తహసీల్దార్కి కన్నా కూడా ఒక స్పెషల్ నాయబ్ తహసీల్దార్ ఉంటాడు. దీనికే ప్రత్యేకంగా ఈ సివిల్ సప్లైస్ డ్యూటీస్ అంతా చేయడానికి ఒక స్పెషల్ డిప్యూటీ తహసీల్దార్ని ఇస్తాడు. ఇది అతను చూసుకుంటారు. ఏదైతే డిప్యూటీ తహసీల్దారే కాబట్టి డిప్యూటీ తహసీల్దార్కి ఈ విధులన్నీ, సివిల్ సప్లైకి సంబంధించినటువంటి విధులన్నీ కూడా ఉంటాయి. Next, attending to the work relating to agriculture census, livestock census. ఇది వ్యవసాయ శాఖ వాళ్ళు చూసుకుంటారు. యాక్చువల్గా ఏఈఓ లెవెల్లో మండల్లో agriculture officer, agriculture extension officer, village లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ వీళ్ళు చూసుకుంటారు. దీంట్లో ఒక యాక్చువల్గా మండల్లో ఎంపీఎస్ఓ అని ఉంటారు. అంటే గణాంక సంబంధించినటువంటి మండల్ గణాంక ఆఫీసర్ అని స్టాటిస్టిక్స్ చూసేటువంటి ఆఫీసర్ ఉంటారు. వాళ్ళు చూసుకుంటారు. బట్ వాళ్ళ ఆఫీస్కి శాలరీ చేసేది వాళ్ళు మన ఆఫీసర్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఉంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధులు, డ్యూటీలు అవన్నీ మా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి చేస్తారు. కాబట్టి వాళ్ళు ఆఫీస్కి వస్తున్నారా లేదా, లేదా వర్క్కి వెళ్తున్నారా లేదా అంటే మన ఆఫీస్తో పాటే, అంటే రెగ్యులర్ ఆఫీస్తో స్టాఫ్తో పాటే వాళ్ళని కూడా మానిటర్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా ఒక భాగం. అంటే వాళ్ళు చేసేటువంటి వర్క్ ఇది కాబట్టి వాళ్ళని డిప్యూటీ తహసీల్దార్ మానిటర్ చేస్తారు కాబట్టి ఇది కూడా డిప్యూటీ తహసీల్దార్ విధుల్లో ఒక భాగంగా చూపించారు. Next, identification of differently capabled అంటే physically challenged persons for grant of benefits. అంటే identification of beneficiaries under various development programs, duties under girl child protection and family welfare, identification supervision of housing and Indira Awas Yojana schemes. ఇక్కడ చూడండి, ఈ 18 నుంచి 21 వరకు కూడా మొత్తం డిఫరెంట్ స్కీమ్స్, అంటే గృహ ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్స్ కావచ్చు, లేకపోతే ఇతర ఇంకా వేరే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసేటువంటి అనేక పథకాలు, చాలా పథకాలకు సంబంధించినటువంటి కొన్ని వెరిఫికేషన్ డ్యూటీలు ఎంఆర్ఓ ఆఫీస్ స్థాయిలో జరుగుతాయి. ఆ డ్యూటీలు కూడా చేయవలసినటువంటి అవసరం డిప్యూటీ తహసీల్దార్ మీద ఉంటుంది. తర్వాత ఇంకా చాలా స్కీమ్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు చేసేటువంటి అనేక సంక్షేమ పథకాల్లో అమలులో గ్రౌండ్ లెవెల్లో వెరిఫికేషన్ డ్యూటీస్లో కావచ్చు, లేదా ఆఫీస్కి సంబంధించినటువంటి రిపోర్ట్స్ పంపించడంలో కూడా ఈ డిప్యూటీ తహసీల్దార్ యొక్క పాత్ర ఉంటుంది. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి, conduct of enquiries under AP Land Licensed Cultivators Act 2011 and issues loan eligible cards. రుణ ఎలిజిబుల్ కార్డ్స్ అని చెప్పేసి ఎవరైతే మన కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులకి రుణ అర్హత కార్డులు, లోన్ ఎలిజిబుల్ కార్డ్స్ని ఇచ్చారు గతంలో. ఇప్పుడు గతంలో ఇచ్చినటువంటి కార్డ్సే ఉన్నాయి, ఇప్పుడు ఆ చట్టం అంత ఎఫెక్టివ్గా అమల్లో లేదు. అయితే వాళ్ళకి ఇచ్చేటప్పుడు అంటే వాళ్ళు నిజంగా ఆ ల్యాండ్ కౌలుకు తీసుకున్నారా లేదా, ఇట్లాంటి జనరల్ ఎంక్వైరీస్ కొన్ని ఉండేవి. ఆ ఎంక్వైరీ డ్యూటీస్ కూడా డిప్యూటీ తహసీల్దార్ డ్యూటీస్లో భాగంగా ఉన్నాయి. Next monitoring of Mee Seva applications, ఇది ఇంపార్టెంట్ అండి. రెగ్యులర్గా క్యాస్ట్ సర్టిఫికేట్స్, తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్స్, తర్వాత ఇంకా తర్వాత క్రిమిలేయర్, ఓబీసీ, ఇంకా రకరకాల ఒక 20-30 రకాల సర్టిఫికేట్స్ ఉంటాయి. రెసిడెన్స్ సర్టిఫికేట్ అని, ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి రెవెన్యూ ఆఫీసర్స్, ఆర్ఐలు ఎంక్వైరీ చేసి అంటే త్రూ ఎంఆర్ఓ గారికి ఎలా వెళ్తాయి అంటే టు డిప్యూటీ తహసీల్దార్ వెళ్తాయి. అంటే డిప్యూటీ తహసీల్దార్ ప్రాపర్గా వాటన్నిటిని కూడా స్క్రూటినీ చేసి ఎలిజిబుల్ అయితే సైన్ చేసి పంపిస్తే తర్వాత తహసీల్దార్ గారు వాటన్నిటిని అప్రూవ్ చేస్తారు. ఇట్లా అంటే అనేక సర్టిఫికేట్స్ని స్క్రూటినీ చేసి ఆ సర్టిఫికేట్స్ అన్నిటిని కూడా ఆఫీస్లో అంటే ప్రాపర్గా కింది నుంచి తెప్పించుకొని తర్వాత ఎంఆర్ఓ గారికి అందించాల్సినటువంటి బాధ్యత కూడా డిప్యూటీ తహసీల్దార్పై ఉంటుంది. Next issue of income certificates as per government guidelines, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇక only deputy tahsildar sign ultimate, ఒక అంటే డిప్యూటీ తహసీల్దార్ యొక్క సైన్ తోటి ఇష్యూ అయ్యేటువంటి సర్టిఫికేట్ ఏమన్నా ఉందంటే అది income certificate. Income certificate ultimate power ఎవరికి ఉందంటే డిప్యూటీ తహసీల్దార్కి, నాయబ్ తహసీల్దార్కి ఉంది. అంటే నాయబ్ తహసీల్దార్కే ఆ లాగిన్ ఉంటుంది, తంబు ఉంటుంది. అంటే నాయబ్ తహసీల్దార్ సైన్ చేస్తేనే ఇన్కమ్ సర్టిఫికేట్ రిలీజ్ అవుతుంది, లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ రాదు. అంటే direct power, income certificate issuing authority power ఎవరిది అంటే నాయబ్ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ అని చెప్పవచ్చు. ఇంకా time to time guidelines ప్రకారం గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాల్లో కానీ లేదా ఇతర కొన్ని వేరే స్కీమ్స్లో ఇంప్లిమెంటేషన్లో కానీ ఎప్పటికప్పుడు కొన్ని డ్యూటీస్ అసైన్ చేస్తూ ఉంటారు. ఆ ఎగ్జాంపుల్ ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ కావచ్చు, లేదా ఇంకా కొన్ని వేరే duties government time to time, time bounding flagship programs ఏవైతే తీసుకుంటుందో ఆ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్లో మండల్ లెవెల్లో కొన్ని టీమ్స్ని ఫామ్ చేస్తుంటారు. ఆ టీమ్స్లో ఖచ్చితంగా డిప్యూటీ తహసీల్దార్ని తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా ఈ 24 డ్యూటీస్ అనే కాకుండా ఇంకా విపత్తు నిర్వహణ, డిజాస్టర్ మేనేజ్మెంట్లో వర్షాలు వచ్చినప్పుడు, లేకపోతే గండ్లు పడినప్పుడు, వరదలు, తుఫాన్లు సంభవించినప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ అప్పుడు కూడా డిప్యూటీ తహసీల్దార్ పాత్ర, అధికార పరిధి ఉంటుంది. ఈ 24 పాయింట్సే కాకుండా ఇంకా అంటే ఒక రకంగా రెవెన్యూ సిస్టమ్ అనేది ప్రభుత్వంలో ఒక బలమైనటువంటి యంత్రాంగం, అంటే ప్రభుత్వానికి జీవనాడిగా ఉండేటువంటి యంత్రాంగం. మీకు ఒకటి తెలుసా, ఇండియాలో ఏ సర్టిఫికేట్ అంటే ఎలాంటి ప్రొఫార్మా లేకుండా, ఒకవేళ ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా ఒక సొంతంగా, అంటే ఎవరన్నా ఒక సర్టిఫికేట్ అడిగితే సొంతంగా ఒక సర్టిఫికేట్ని డిజైన్ చేసి ఇచ్చేటువంటి అధికారం ఒక్క తహసీల్దార్కే ఉంది. అంటే వేరే వాళ్ళకు ఉందో లేదో నాకు అంత ఐడియా లేదు, కానీ ఎంఆర్ఓ మాత్రం, తహసీల్దార్ మాత్రం ఇవ్వవచ్చు. ఇది ఓవరాల్ ఇండియాలో ఉంది, ఒక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే కాదు. ఒక వ్యక్తి, ఒక అప్లికెంట్, పబ్లిక్ ఏదైనా వచ్చి నాకు ఈ సర్టిఫికేట్ కావాలి అని అడిగిండు అనుకుందాం. ఆ సర్టిఫికేట్ ఇప్పటి వరకు ఎక్కడ డిజైన్ చేసి లేదు, ఏ మీ సేవలో లేదు, ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడు వినలేదు. అయినప్పటికీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అది జెన్యూన్ అనుకుంటే, నిజం అనుకుంటే, నువ్వు ఇవ్వాలనుకుంటే ఒక తహసీల్దార్, ఒక ఎంఆర్ఓ ఆ సర్టిఫికేట్ని వైట్ పేపర్ మీద డిజైన్ చేసి సర్టిఫై చేసి ఎంఆర్ఓకి సంతకం పెట్టి ఇవ్వవచ్చు. అంటే దాంట్లో కూడా డిప్యూటీ తహసీల్దార్ పాత్ర ఉంటుంది, ఆ అధికార పరిధిలో కూడా నీ పాత్ర ఉంటుంది. అంటే ఎప్పుడైతే నువ్వు జెన్యూన్ అనుకుంటావో ఆ సర్టిఫికేట్ని కూడా ఇవ్వచ్చు. అట్లా ఇండియాలో ఎలాంటి సర్టిఫికేట్స్ ఎగ్జిస్టింగ్ లేకపోయినా ఒక కొత్త సర్టిఫికేట్ని జెన్యూన్ అనుకుంటే ఇవ్వగలిగేటువంటి అధికారం తహసీల్దార్కు ఉంటుంది. అంటే అబ్వియస్లీ డిప్యూటీ తహసీల్దార్, నెక్స్ట్ ప్రమోషన్లో ఎంఆర్ఓ తహసీల్దార్ అవుతారు, ఆ తర్వాత ఆర్డీఓ, ఆ తర్వాత అడిషనల్ కలెక్టర్, ఇంకా ఏజ్ క్రైటీరియా అవన్నీ ఉంటే కలెక్టర్ గారు కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అట్లా గత బ్రిటిష్ కాలం నుంచి గత 250 సంవత్సరాలుగా మోస్ట్ క్రేజియెస్ట్ పోస్ట్గా డిప్యూటీ తహసీల్దార్ అనేటువంటి పోస్ట్ ఉంది. అయితే నిజమే, ప్రభుత్వ ఉద్యోగాల్లో చాలా ఉద్యోగాల్లో క్రేజీ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తుంది, అదైతే వాస్తవమే. అయితే ఆ తగ్గేటువంటి పరిణామ క్రమంలో అంటే తక్కువ తగ్గుదల ఉంది, మిగిలిన పోస్టులతో పోల్చుకుంటే తక్కువ తగ్గుదల ఉన్నటువంటి పోస్ట్ ఏంటంటే డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్, మోస్ట్ క్రేజియెస్ట్ పోస్ట్, రూరల్లో మంచి గుర్తింపు, ప్రజల్లో బాగా గుర్తింపు ఉండేటువంటి పోస్ట్, దాంతోపాటు వర్క్ ప్రెజర్స్, ఒత్తిడులు కూడా ఎక్కువగా ఉండేటువంటి పోస్ట్. ఇట్లా చాలా రకాలైనటువంటి విధులు డిప్యూటీ తహసీల్దార్కి అసైన్ చేయబడి ఉంటాయి. My dear friends, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి ఆల్రెడీ ఎగ్జామ్ రాసి TGPSC Group 2 certificate verification complete చేసుకొని కొత్తగా అంటే జాబ్ చేయబోయేటువంటి వారికి, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. All the best my dear aspirants. బాగా చదువుకోండి, కష్టపడండి. కష్టే ఫలి, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. శ్రమ పడకుండా మనం ప్రాపర్గా పుస్తకాలకు దగ్గరగా లేకుండా విజయం చేకూరమంటే అది మనకు దూరంగా జరుగుతుంది తప్ప మన దగ్గరికి రాదు. All the best my dear aspirants. ఇంకా అవకాశం ఉంటే వేరే పోస్టుల యొక్క జాబ్ చార్ట్ని, విధులను కూడా తరచూ వీడియోలు చేస్తూనే ఉంటా. ఇంకా మన వీడియోలను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much my dear aspirants. Axiom Online Academy అనేటువంటి యాప్ ఉంది. ఈ యాప్లో పూర్వం నేను చెప్పినటువంటి అనేక వీడియోలు ఉన్నాయి. ఇట్లా మన కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించినటువంటి వీడియోస్, మీకు ఉపయోగపడేటువంటి వీడియోలు ఉన్నాయి. ఇంకా దాంట్లో చాలా తెలంగాణ ఎకానమీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఫ్రీ కంటెంట్ అవైలబుల్ ఉంది. Axiom Online Academy, Axiom అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆ ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి కంటెంట్ పీడిఎఫ్ రూపంలో మన టెలిగ్రామ్ గ్రూప్లో అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉన్నాను నేను. అవి మీకు వరకు రావాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో మీరు కూడా యాడ్ కండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన videos for more information. Thank you very much. All the best my dear aspirants.